బట్ ఇది కాకుండా ఎనీ రికార్డెడ్ ప్రూఫ్, ఆ గుళ్ళో కామాఖ్యదేవి ఉందనే ప్రూఫ్ ఏమన్నా ఉందా?
యాహ్! ఉంది. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం 1400, 1500 తీసుకుంటే మనకు సిఈలో ఒక డైనాసిటీకి అమ్మవారు కంప్లీట్‌గా బ్యాన్ చేసేసింది. కూచ్ బీహార్ అనేది ఒక రాయల్ ఫ్యామిలీ అన్నమాట. అక్కడ ఏం జరిగిందంటే అమ్మవారు మామూలుగా ఆ గర్భగృహం అనేది రాత్రిపూట బంద్ చేస్తారు కదా!
అవును.
క్లోజ్ చేసినప్పుడు లోపల నుంచి సౌండ్స్ వచ్చేటివంట. మేళతాళాలు, ఒక డాన్స్ చేస్తున్న సౌండ్ మనకు కామాఖ్య గర్భగృహం నుంచి వచ్చేదనమాట. అంటే అమ్మవారు అక్కడ డాన్స్ చేస్తుండే లోపల నైట్ టైమ్. డాన్స్ చేస్తున్నప్పుడు ఏం జరిగింది, అది ఆ ప్లేస్‌నంతా విడిచేసి అందరూ వెళ్ళి ఊరికే ఉండేవాళ్ళనమాట. కానీ ఈ డైనాసిటీ వాళ్ళకి ఏం జరిగిందంటే ఆ రాజుకి లేదు అమ్మవారి డాన్స్ చూడాలని చెప్పేసి అనిపించింది.
ఓకే.
అనిపించి అక్కడ ప్రీస్ట్‌ని మ్యానిప్యులేట్ చేసినారు బాగా. నీకు అట్లా అవి ఇస్తే ఏదో సమ్‌హౌ తను బెండ్ అయిపోయాడు ఆ ప్రీస్ట్.